ఉమా గారు రెడీగా ఉండాలి. గంటి ఉమా గారు, గంటి ఉమా గారు ఉన్నారా?
ఓ Aparna, thank you. Happy Pongal.
Happy Pongal.
Thank you. Next Uma గారు ఫాస్ట్గా రావాలి మేడం. దేవి భవానీ గారు, తదుపరిగా దేవి భవానీ గారు. మేడం గారికి ఒకటి ఇచ్చేయండి ఫాస్ట్గా gift. Thank you madam.
Madam గారు, మేడం గారు పెద్ద పండుగ నుంచి ఆనందం తినేయండి.
డోర్మే. తర్వాత నాగదేవి కుమారి గారు రెడీగా ఉండాలి మేడం. నాగదేవి కుమారి గారు.
హాయ్, ఎల్రా స్మైలీ ఫేస్ నీదే.
Very good. మరి నాది
నీ మూకుళ్ళలాగా ఉంటుంది మో.
వెళ్ళిపోరా తల్లి, మూకుళ్ళగా ఉంటుందా? పొంగ పద్మ గారు ఫాస్ట్గా రావాలండి. తర్వాత ప్రసన్న గారు దయచేసి వేదిక వద్ద రావాల్సిందిగా కోరుచున్నాం. It's request. గౌరవపూర్వకంగా ఆహ్వానం వరకు పలుకుతున్నాం. Next Kavya, Kavya. Next next Akhila. Next Tejasri గారు. తేజశ్రీ ఎవరమ్మా? జగదాంబ గారు.
జగదాంబ అంటే ఎవరనుకున్నాం?
ఎవరు జగదాంబ అంటే?
జగదాంబ సోదరి గారి పంచాంగ లెక్కలు చూసి.
ఎవర్రా?
ఈ మేడమే.
మేడం ఏం చేస్తారండి?
జాతకం చెప్తుంది.
ఎవరిది?
నీదే.
ఏ నాదింది చెప్తుంది?
కాసేపు ఉంటే షెడ్లో పడిపోతామని చెప్పింది ఆవిడ నాకు.
కాసేపు ఉంటే నేను చీరలో పడిపోతానని చెప్పిందా?
యా.
ఎందుకు చెప్పారు మేడం?
ఆవిడ నేను కొడుతుంది కాబట్టి షెడ్లో.
నోర్మే. అవునండి, ఏం కొట్టదు మేడం గారు. ఓకే, నెక్స్ట్ ఎవరండి? దేదీప్య గారు. దేదీప్య గారు ఎవరండి?
ఆ పిల్ల పడిపోయింది కదా ఇందాక.
పడిపోయిందా?
యా. ఓయ్ దేదీప్య, రాను రావాలమ్మా, రా రా. ఓయ్ దేదీప్య,
సూపర్ సూపర్, నీ స్టైల్ బాగుందిరా డ్యాన్స్. దుర్గా భవానీ గారు, దుర్గా భవానీ గారు ఫాస్ట్గా. నెక్స్ట్ అండి అంజనా గారు, గీతిక గారు, టీం సభ్యులు వెంకటేశ్వర్లు స్టేజ్ మీద రావాలండి ఒకసారి. కేశవ వెంకటేష్ గారు ఒకసారి వేదిక మీద రావాలి ఫాస్ట్గా. దుర్గా భవానీ గారు, అంజనా, గీతిక. Next Janu,
Janu Janu Janu.
Thank you, thank you madam.
ఓయ్ జాను ఎవరు?
జాన్ జాను వస్తుంది.
ఎవర్రా?
జాను వెనకాల ఉంది.
ఎవర్రా? జాను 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 ఒకసారి ఇట్రా.
హాయ్ జాను వెళ్ళరా. ఓయ్ జాను.
ఎవర్రా జాను?
ఓయ్ ఫిలాల వెంకటేశ.
దుర్గామాధురి గారు ఒకసారి ఫాస్ట్గా రావాలండి. మౌనిక గారు రావాలండి. హారిక గారు రావాలండి.
ఎలాగోనా తెలుసా?
ఎలాగున్నా నేను?
ఒకటేసారి వంద, రెండోసారి వంద, మూడోసారి వంద. ఎలా పాటు పాడుతున్నాడు?
ఏం పాటు కాదు. ఎవరు నెక్స్ట్? నెక్స్ట్ పేర్లు చెప్పండి. మౌనిక గారు, ఇంకా హారిక గారు, జ్యోతి దుర్గా గారు.
మౌనిక గారికి రావాలనిపించట్లేదు.
ఏ ఎందుకు?
ఫస్ట్ ప్రైజ్ కొట్టారు కదా.
అవును, ఫస్ట్ ప్రైజ్ కొట్టింది ఆవిడ.
ఇన్స్టాగ్రామ్లో ఫోటో ఎట్టి చూస్తుందంట ఆవిడ.
ఇన్స్టాగ్రామ్లో ఫోటో అయితే ఏం చూస్తున్నారు మేడం?
ఎన్ని లైకులు వచ్చాయని.
నోర్మే. సాయి లక్ష్మి గారు రావాలండి. సాయి లక్ష్మి గారు, సిహెచ్ దేవి గారు, సిహెచ్ దేవి గారు, కావ్య గారు, కావ్య గారు, ఎస్తేర్ రాణి గారు ఎవరండి? ఎస్తేర్ రాణి గారు, మద్ర లక్కీ గారు, శృతి, శృతి గారు రావాలండి, రావాలి.
హాయ్, హలో హలో ఉంటారు, ఫోటో తీస్తున్నారు, పోయి వెళ్ళిపోతున్నారు.
ఫోటో తీస్తున్నారు. ఎవర్రా?
Matching beauty.
Matching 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 చేశారు. Super madam. తర్వాత లక్కీ గారు రావాలండి ఫాస్ట్గా. శృతి గారు, ముకుంద ప్రియ గారు,
ముకుందా ముకుందా నీ.
నెక్స్ట్ ఎవరండి? ముకుంద ప్రియ గారు, భవానీ గారు.
Hi madam.
ఎవరు?
ఓ వెళ్ళరామ్మా.
ఏం చేస్తున్నావు అమ్మా?
తిట్టుకుంటుంది మనసులోన.
ఏం తిట్టుకుంటుంది?
టైం ఎంత అయ్యింది? ఆకలి చేస్తుంది.
అవునా?
టైం ఎంతో అంత.
ఏమైందిరా?
వద్దు, లేడీస్తో కూడా ఎందుకు వదిలే.
ఏరా?
ఎవరితోనైనా పోరాడగలనరా, ఆడలతో పోరాడలేవు.
ఎవరు చెప్పారు నీకు?
మౌనిక గారు.
మౌనిక గారు ఎందుకు చెప్పారురా?
ఆవిడకి అందుకే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది మరి.
నోర్మే, అందుకే ఫస్ట్ ప్రైజ్ రాలేదు. మేడం గారు ముగ్గేశారు. లోకేష్, లోకేశ్రీ, క్షమించాలి, లోకేశ్రీ, కనకదుర్గ గారు, అన్ని అమ్మవారి పేర్లే. సాయి దుర్గాదేవి, వెంకటలక్ష్మి, వెంకటలక్ష్మి, వెంకటలక్ష్మి గారు ఎవరండి? రండి మేడం, రండి మేడం.
ఓయ్ hello hello hello, mic testing. వద్దులు వెళ్ళిపోండి.
ఏ
కోపంగా ఉన్నారంటే ఇలా అందరం.
అంటే కొంతమంది కోపంగా ఉంటారు కానీ అందరూ కోపంగా ఉండరు.
ఏ కడుపులో ఏమన్నా ఎలకలు పరిగెడుతున్నాయా? ఎలకలు కాదు. మరి ఏం పరిగెడుతున్నాయి? పందికొక్కులు. నోర్మే, పందికొక్కులు పరిగెడుతున్నాయి. ఓకే, నెక్స్ట్. హలో మేడం, అక్కి బిక్కి హెయిర్ ఆయిల్. నోర్మే, అక్కి బిక్కి హెయిర్ ఆయిల్ కాదు మేడం గారు జడ బాగుంది. మేడం నిజంగా అది ఒరిజినల్ జడేనా? ఒకసారి ఇటు రండి మేడం. ఒరిజినల్ జడేనండి? ఒట్టిగా. ఎవరి మీద? నీ మీద. నోర్మే, నా మీద ఎందుకు ఎట్టేస్తా? సూపర్ మేడం, ఈ రోజులు అంత జడ ఉండడం గొప్ప. ఆ ఉండడం కాదు, మరేంటి? రోజు దువ్వుకోవడం గొప్ప. రోజు దువ్వుకోవడం మెయింటైన్ చేయడం గొప్ప. ఇంకా కనకదుర్గ గారు, వెంకటలక్ష్మి గారు, వెంకటలక్ష్మి ఎం వెంకటలక్ష్మి గారు. నెక్స్ట్ నెక్స్ట్ చేతబడి కుర్రాళ్ళు. ఆగా, ఎవరు చేతబడి వాళ్ళు? మా వాళ్ళే. ఎవర్రా చేతబడి కుర్రాళ్ళు? ఓం భీం విషా రామ్మ. ఏం చేస్తావు బాబు చేతబడి అంటే? నిమ్మకాయలు తినేస్తున్నాడు. నోర్మే, ఏ నిమ్మకాయలు? రోడ్డు మీద దొరికిన తినేస్తున్నాడు. నోర్మే. వినయ్, వినయ్ ఎక్కడండి? పేరుకే వినయుడు. పేరుకే వినయ్. యా, అసలు వినయం ఉండదు. ఎవడో ఒరే వినయ్ ఎక్కడ చేతీరా నువ్వా? వినయ్ నీ మంచి స్టైల్గా ఉన్నావయ్యా. వినయ్ దగ్గరకు రారా వినయ్. లవరుందా?
ఉంది అత్త, ఉంది
ఉందా? స్వీటీయా?
కాదా?
స్వీటీ ఎక్కడుంది? మొత్తం సేమలు అట్టేసింది స్వీటీ. నోర్మే. ఎవర్రా? భీమవరం స్వీటీ. ఉండవయ్యా, నువ్వు దగ్గరికి వచ్చాను మొత్తం వచ్చేది హిస్టరీ. ఏం పేరండి? ఎక్స్ ప్రెసిడెంట్ శివ గారు రెండు వందల రూపాయలు గిఫ్ట్కి ఇచ్చారు, కాకర్ల శివ గారు. Thank you sir, ఈ పండగ మీతోనే మొదలైంది నాకు. ఓకే, రెండు రెండు గంటలు చెప్పినందుకు ఇచ్చారంట. రెండు గంటలు చెప్పాలంటున్నారా? వీళ్ళు ఎక్కడ ఉంటారు అనుకున్నారు, ఆకలి వేస్తుంది ఇప్పటికే. నెక్స్ట్. ఒరే వినయ్ అలా పలకడాడు, మరి ఎలా పలుకుతాడు? ఒరే చేతవాడు. చేత ఎవర్రా? మనిషిని చూస్తే తెలుస్తులేదా? ఎలాగున్నాడో? అబ్రక దబ్బురా. అబ్ ఎల్రారా వినయ్. ఏ రాకది యావండి. నా ఫ్రెండ్ ఆడు. నీ ఫ్రెండ్, మీ ఫ్రెండ్, మీ ఫ్రెండ్స్ మీ ఇద్దరు ఫ్రెండ్సా?
ఇదే ఫ్రెండ్స్.
ఏ ఫ్రెండ్స్ అయ్యాడు. ఓకే, ఏం చేస్తారు మీ ఇద్దరు కలిసి? చాలా పనులు చేస్తాం, చెప్పుకోకూడదు. ఎక్కడ? భీమవరం స్వీట్. ఏ సరే వెళ్ళిపోండి సార్. నరసింహ గారు, ఓంకార్ గారు రండి సార్. భార్గవ్, భార్గవ్ నాగేంద్ర గారు రండి సార్. ఒరే వినయ్, నీకు డైలాగ్ చెప్తాను చెప్పరా. కాళీవర ప్రసాద్ గారు అంట. కాళీవర ప్రసాద్ ఏం చేస్తాడు? ఖాళీగా ఉంటాడే, అందుకే కాళీవర ప్రసాద్. సరే, ఒక ఒకటి నీకు డైలాగ్ చెప్తానండి, చెప్పు. అబ్రక దబ్బరా.
ఏం చెప్పనా?
చెప్పు.
ఆపరా దబ్బరా
మళ్ళీ చెప్పరా నాయన. అబ్రక దబ్బరా.
మా
ఒరే కట్టఫా.
అరా కట్టప్పని.
అబ్రక దబ్బరా.
అబ్రాక దబ్బరా.
ఆవకాయ వద్ద.
ఆవకాయ బద్ద.
నోట్లో వేసుకో. అయ్యి బాబోయ్, ఈడే గుండోడు.
ఎవర్రా ఏయ్, వీళ్ళందరూ ఎవరు?
చేతబడి బ్యాచ్.
ఏ నిజంగా సూపర్ అన్న మీ అందరూ, thank you very much. మీరు కూడా ముగ్గేయడం అనేది చాలా బాగా చేశారు ముగ్గులు.
ఇంకా చీరలు కట్టేసుకోండి.
అది కాదే బాబు, అంటే మగవారు కూడా చాలా చోట్ల మగవారే. ఇప్పుడు బేసిక్గా ఇంట్లో వంటలు లేడీస్ చేస్తారే కానీ పెద్ద పెద్ద హోటల్స్లో మగవాళ్ళే చేస్తారు వంటలు. శివ గారు ఎవరండి? శివ గారు ఫాస్ట్గా మళ్ళీ రీచ్. పిల్లల గిఫ్ట్లు దానికి స్పాన్సర్ చేసినటువంటి తోట లక్ష్మణ్ గారిని సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. సూపర్, ఎందుకంటే అందరూ తలకో చేయడం వేయడం వల్ల కార్యక్రమం చేయడం కాస్త సులభతరం అవుతుంది. Super, thank you sir. Lakshman గారు సార్ welcome sir. ఇప్పటివరకు నేను స్టేజ్ మీద కేవలం నవ్వించడం కోసం మాత్రమే చేశానండి. ఎవరైనా మనోభావాలు దెబ్బతినుంటే దయచేసి పెద్ద మనసుతో ఏం చేయాలి?
బాధపడండి.
ఓర్మి బాధపడకండి. Thank you.